హలో అండి, మీ పిల్లలు తరచుగా అనారోగ్య పాలవుతున్నారా? వాళ్ళకి ఫ్రీక్వెంట్గా ఫీవర్ రావడం, జలుబు, దగ్గు ఇలాంటివి ఎక్కువగా వస్తున్నాయా? అలా అయితే ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఇది తప్పనిసరిగా వాళ్ళకి చాలా బెటర్ చేస్తుంది హెల్త్ విషయంలో.
తాగండి.
నేను మా పిల్లలకి ఇది చూస్తున్నారా, పొద్దున్నే వాళ్ళకి లేవగానే ఫస్ట్ తేనె పోస్తాను. వాళ్ళకి తేనె పోస్తున్నా అంటే ఫాస్ట్గా లేచి కూర్చుంటారు. దాని తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే ఒక కాంపిటీషన్ లాగా క్రియేట్ చేసే ఇద్దరికి, వాళ్ళిద్దరు తాగేస్తారు వాటర్. జనరల్గా ఏంటంటే ఈ వామ్ వాటరు ఎంటీ స్టమక్తో తాగితే ఎంటీ మనకి బవల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి కోలన్ అనేది క్లియర్ అవుతుంది. అప్పుడు మనం ఏం తిన్నా కూడా అరిగించుకునే శక్తి అనేది బాగుంటుంది. మన గట్ మన Gut Health కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మనకి గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. పిల్లలకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది వీళ్ళకి ఏదో ఒకటి చేసినా సరే వీళ్ళని ఈ మార్నింగ్ ఈ వాటర్ తాగిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా అండ్ హెల్తీగా ఉంటారు. మా పాపకి త్రీ years అండి ఇప్పటికీ.
Very good.
తన్ని ఒక్క టాబ్లెట్ కూడా తను వేసుకున్నది కాదు. వన్ టు టూ టైమ్స్ వచ్చింది. త్రీ ఇయర్స్లో one to two times fever అయితే వచ్చింది, కానీ ఎప్పుడు ఒక Medicine కూడా ఇవ్వలేదు.
హ్యాపీయా? బాగుందా తేనె?
One two one to two days అలా వెయిట్ చేసేవాళ్ళం, ఒక Medicine కూడా ఇవ్వకుండా. అది తగ్గిపోయేది. ఈవెన్ వ్యాక్సినేషన్ చేయించినప్పుడు కూడా ఫీవర్ వచ్చేది, కానీ నేను మెడిసిన్స్ వేసుకోను అంటే తనకు కూడా ఇవ్వడానికి ఎంత ఎంకరేజ్ చేయను. తనకి న్యాచురల్గానే తగ్గిపోతూ ఉంటుంది, అంత ఇమ్యూన్ పవర్ ఉంది. నేనైతే ఇది నమ్ముతాను, మార్నింగ్ వాటర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది పిల్లలకి అని. ఈవెన్ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మార్నింగ్ ఈ లుక్ వామ్ వాటర్ తాగడం చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు.